నమస్తే, నేను రఫీ. ఇండియా కూటమి వైస్ ప్రెసిడెంట్ అభ్యర్థిగా జస్టిస్ బి సుదర్శన్ రెడ్డిని ప్రకటించింది. అక్కడి వరకు ఓకే. కానీ ఇప్పుడు ఆయన ఇచ్చిన ఓ తీర్పుపై Amit Shah చేసిన వ్యాఖ్యలు వివాదాన్ని రేకెత్తిస్తున్నాయి. ఇప్పుడు దీని గురించే దేశవ్యాప్తంగా చర్చ నడుస్తోంది. దీనిపై మాజీ సుప్రీంకోర్టు జడ్జిలు మండిపడుతున్నారు. ఈ వ్యాఖ్యలు న్యాయ వ్యవస్థను కించపరిచినట్టే అని లేఖను కూడా విడుదల చేశారు. Amit Shah ఎందుకు ఆ వ్యాఖ్యలు చేశారు? అది 2011 జూలై 5 నందిని సుందర్ అండ్ ఇతరులు వర్సెస్ ఛత్తీస్గఢ్ రాష్ట్రం కేసులో ఒక చారిత్రాత్మక తీర్పిచ్చింది సుప్రీంకోర్టు. ఈ తీర్పులో సల్వా జుడుంను రద్దు చేయమని ఆదేశించింది. అయితే బెంచ్లో ఉన్నది ఎవరో తెలుసా? మన ఉపరాష్ట్రపతి అభ్యర్థి జస్టిస్ బి సుదర్శన్ రెడ్డితో పాటు జస్టిస్ ఎస్ఎస్ నిజ్జార్. తీర్పులో ఏం చెప్పారు అంటే, ఎస్పీఓలను కౌంటర్ అలాగే ఇన్సర్జెన్సీ కార్యకలాపాల్లో ఉపయోగించడం రాజ్యాంగంలోని ఆర్టికల్ 14 సమానత్వం, 21 జీవన అధికారాలను ఉల్లంఘిస్తుందని కోర్టు చెప్పడం విశేషం. ఈ తీర్పు సల్వా జుడుం చేసిన మానవ హక్కుల ఉల్లంఘనలను హైలైట్ చేసింది, రాష్ట్రాల బాధ్యతను కూడా తెలియజేసింది. ఈ తీర్పు ఇప్పుడు దారితీస్తున్న చర్చకు ప్రధాన కారణం. అసలు ఈ సల్వాజుడుం అంటే ఏంటి అనేది ఇప్పుడు చెప్తాను. సల్వాజుడుం అనేది ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో 2005లో ప్రారంభమైంది. రాష్ట్ర ప్రయోజనాల కోసం ఏర్పాటైన స్వచ్ఛంద సైనిక ఉద్యమం అన్నమాట. దీన్ని గోండీ భాషలో సల్వాజుడుం అంటారు. ఇది నక్సలైట్ మావోయిస్టు కార్యకలాపాలను అరికట్టడానికి ఏర్పాటు చేశారు. మహేంద్ర కర్మ కాంగ్రెస్ ఎమ్మెల్యే నాయకత్వంలో ఈ ఉద్యమం ప్రారంభమైందన్నమాట. ఆదివాసీ యువతను స్పెషల్ పోలీస్ ఆఫీసర్స్ అంటే ఎస్పీఓస్గా నియమించి వారితో ఆయుధాలు పట్టించి సాయుధీకరించి మావోయిస్టులపై పోరాడేలా చేసింది. రాష్ట్ర ప్రభుత్వం కూడా దీనికి మద్దతు ఇచ్చింది. ముఖ్యంగా బస్తర్, దంతెవాడ జిల్లాల్లో మైనింగ్ కార్యకలాపాలకు మార్గం సుగమం చేయడానికి ఇది ఉపయోగపడిందని, సల్వాజుడుం కార్యకలాపాలతో గ్రామాలను తగలబెట్టడం, హత్యలు, అత్యాచారాలు, బలవంతపు వలసలు ఆదివాసీ జీవితాలను నాశనం చేశాయి. కోర్టు చెప్పిన దాని ప్రకారం రాష్ట్రం స్పాన్సర్ చేసిన ఈ ఉద్యమం రాజ్యాంగ విలువలను దెబ్బతీసి జాతీయ ఆస్తులకు తీవ్ర హాని కలిగించిందని, దీనివల్ల లక్షలాది మంది ఆదివాసీలు నిరాశ్రయులయ్యారు, వందలాది మరణాలు సంభవించాయి. కొన్ని ప్రాంతాల్లో సివిల్ వార్ లాంటి పరిస్థితి నెలకొంది. అయితే జస్టిస్ సుదర్శన్ రెడ్డి ఇచ్చిన తీర్పు మంచిదే అనేది ఓ వర్గం వాదన వినపడుతూ ఉంది. సల్వాజుడుం వల్ల జరిగిన నష్టాల పరంగా చూసుకుంటే గ్రామాల ధ్వంసంలో మొత్తం 600కి పైగా గ్రామాలను తగలబెట్టేశారు. 3 లక్షల మంది ఆదివాసీల ఇళ్లు వదిలి పారిపోయారు. క్యాంపుల్లో పొరుగు రాష్ట్రాల్లో లైక్ ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్ర శరణార్థులుగా మారిపోయారు. అలాగే హత్యలు, అత్యాచారాలు, దీంట్లో వందలాది హత్యలు, అత్యాచారాలు కూడా జరిగాయి. క్లియర్గా చెప్పాలి అంటే 2006లో ఏటగట్ట గ్రామంలో 15 మందిని అత్యంత దారుణంగా సల్వాజుడుంలో భాగంగా చంపారు. అత్యాచారాలు కూడా చేశారు. దీంట్లో పిల్లల రిక్రూట్మెంట్స్ చూసుకుంటే 12,000కు పైగా మైనర్లను ఎస్పీఓలుగా నియమించారు. వారిని ప్రమాదకరమైన పోరాటాల్లోకి పంపారు. ఇది భావి భారత పౌరుల జీవితాలను దెబ్బతీసింది. మార్కెట్లకు యాక్సెస్ను నిరాకరించారు. బలవంతపు సమావేశాలు జరపడం, ఆస్తుల దోపిడీ చేయడం పెద్ద విషయంగా చెప్పాలి. మీకు ఉదాహరణ చెప్తాను. బస్తర్ జిల్లాలోని ఒక చిన్న ఆదివాసీ గ్రామంలో ఓ రైతు తన భార్యతో ఇద్దరు పిల్లలతో సాధారణ జీవితాన్ని గడుపుతున్నాడు. వారు అడవుల్లోని పళ్ళను సేకరించి పొలాల్లో పనిచేసి వారు వాళ్ళ జీవితాన్ని సాగిస్తూ ఉన్నారు. 2005లో సల్వాజుడుం ఉద్యమం ప్రారంభమైంది. మొదట్లో ఇది నక్సలైట్లను అరికట్టడానికి తీసుకొచ్చింది అని చెప్పినా, కానీ తర్వాత అది భయంకర రూపం దాల్చి ఒకరోజు సల్వాజుడుం సభ్యులు, పోలీసులు ఓ గ్రామంపై దాడి చేశారు. వారు నక్సలైట్లకు మద్దతిస్తున్నారు ఆ గ్రామవాసులని ఆరోపిస్తూ ఇళ్లను తగలబెట్టారు. అక్కడి రైతు కుటుంబాలు పారిపోయే ప్రయత్నం చేస్తూ ఉంటే కొందరిని గొంతు కోసి విసిరేశారు. యువతులపై అత్యాచారం చేశారు. అయితే గ్రామాల్లోని రైతు కుటుంబాలను నక్సలైట్లు అనే నెపంతో బలవంతంగా సల్వాజుడుం క్యాంపుకు తరలించారు. అక్కడ పరిస్థితులు అయితే మరీ దారుణం. ఎంతలా అంటే ఆహారం లేదు, ఆరోగ్య సౌకర్యాలు లేవు, ఇలా చాలా ఇబ్బందులున్నాయి. అందులో మనం చెప్పుకున్న రైతు కుటుంబం హింసకు గురైంది. రైతు 13 ఏళ్ల పెద్ద కొడుకు ఎస్పీఓగా బలవంతంగా నియమించారు. అతన్ని మావోయిస్టులపై పోరాడమని పంపారు. క్యాంపుల్లో బీటింగ్లు, బెదిరింపులు కూడా సర్వసాధారణమైపోయాయి. ఒకసారి ఆ రైతు సమావేశానికి వెళ్ళకపోతే 500 రూపాయల జరిమానా కూడా విధించారు. అయితే ఆ వ్యధ భరించలేక ఆ రైతు కుటుంబం క్యాంపు నుంచి పారిపోయి ఆంధ్రప్రదేశ్కు వలస వెళ్ళింది. అక్కడ వారు శరణార్థులుగా జీవితం గడిపారు. పొలాల్లో కూలీలుగా పనిచేశారు. వారి గ్రామం పూర్తిగా ధ్వంసమైంది కాబట్టి ఆస్తులు కూడా కోల్పోయారు. 2011లో జస్టిస్ సుదర్శన్ రెడ్డి తీర్పు వచ్చింది. ఇది సల్వాజుడుంను రద్దు చేసి ఎస్పీఓలను ఆయుధాలను వదిలిపెట్టమని ఆదేశించింది. జరిగిన దారుణాలపై విచారణ జరపమని చెప్పింది. ఆ బాధిత రైతు కుటుంబానికి న్యాయం దక్కే అవకాశం కూడా కలిగింది. ఇలా కొంతమందికి దీనివల్ల మంచిగా జరిగితే, కానీ జరిగిన నష్టం అపారమని మాత్రం చెప్పాలి. లక్షలాది జీవితాలు నాశనమయ్యాయి. ఈ తీర్పు ఓ రాష్ట్రం బాధ్యతను గుర్తు చేసింది. కానీ సల్వాజుడుం వల్ల సంభవించిన హాని ఇప్పటికీ ఆదివాసీలను వెంటాడుతుందని చెప్పొచ్చు. ఇది సల్వాజుడుం అంటే. ఇక దీనిపై Amit Shah వర్షన్ ఏంటంటే, ఇండీ కూటమి ఉపరాష్ట్రపతి అభ్యర్థి జస్టిస్ సుదర్శన్ రెడ్డి సుప్రీంకోర్టు న్యాయమూర్తిగా ఇచ్చిన తీర్పు కారణంగా కొన ఊపిరితో ఉన్న నక్సలైట్ల ఉద్యమం మరో 2 దశాబ్దాల పాటు దేశంలో పేట్రేగిపోయిందని, సల్వాజుడుం వ్యవస్థను రాజ్యాంగ విరుద్ధమని రద్దు చేయాలని ఆదేశించడం ద్వారా సుదర్శన్ రెడ్డి గిరిజనులకున్న స్వీయ రక్షణ హక్కును కాలరాశారు అనేది Amit Shah చెప్పారు. గిరిజనులు తమను తాము కాపాడుకునేందుకు సల్వాజుడుం ఏర్పాటు చేసుకున్నారని, గిరిజన ప్రాంతాల్లోని పాఠశాలలను నక్సల్స్ కూలుస్తూ ఉంటే ప్రభుత్వాలు సాయుధ బలగాలను మోహరించాయని, జస్టిస్ సుదర్శన్ రెడ్డి ఒక్క కలం పోటుతో వాళ్లను రోడ్డున పడేశారని Amit Shah మండిపడటం విశేషం. ఆ తర్వాత భద్రతా దళాల మీద నక్సల్స్ పెద్ద ఎత్తున దాడులు చేశారు అనేది ఆయన వర్షన్. ఇండీ కూటమి సుదర్శన్ రెడ్డిని ఎంపిక చేయడంలో వామపక్ష భావజాలమే ప్రాతిపదికగా తీసుకున్నారని Amit Shah చెప్తున్నారు. ఓవరాల్గా ఇండియా కూటమి ఉపరాష్ట్రపతి అభ్యర్థిపై ఇది Amit Shah చేస్తున్న ఆరోపణ. దీనిపైన ఇప్పుడు చర్చ జరుగుతోంది. మీకు మ్యాటర్ అర్థమైంది అనుకుంటున్నాను. Amit Shah వ్యాఖ్యలు కరెక్టా కాదా అనేది దీనిపై మీ కామెంట్స్లో తెలియజేయండి.